అందరికీ నమస్కారం. పిల్లల్లో నేర ప్రవృత్తి అనేటువంటిది పెరిగిపోతుంది. పాఠశాలలో ఉపాధ్యాయుడు కొట్టాడని పాఠశాలలో ఉపాధ్యాయుని పైన దాడి చేయడం, పుస్తకాలు చింపేయడం, పాఠశాలలో రికార్డులు చింపేయడం, వస్తువులు సర్వనాశనం చేసేయడం ఇలా చేస్తున్నారు. ఇంట్లో తల్లిదండ్రి ఫోన్ ఇవ్వకపోతే అన్నం తినకుండా పోవడం, తల్లిదండ్రుల పైన దాడి చేయడం, తల్లిదండ్రులని చంపేసే పరిస్థితికి వస్తున్నారు పిల్లలు. చూడండి, చిన్న వయసులోనే వాళ్ళ క్రూర ప్రవృత్తి అనేటువంటిది పెరిగిపోతుంది. ఇంటి దగ్గర తల్లిదండ్రి పిల్లలు ఏం చేస్తున్నారా, ఎవరితో మాట్లాడుతున్నారా, వాళ్ళ ప్రవర్తన ఏంటి అనేది తల్లిదండ్రి గమనించకపోతే, పట్టించుకోకపోతే పిల్లలు క్రూరంగా తయారవుతున్నారు. వాళ్ళ స్నేహితులు ఎవరో కూడా తెలుసుకోవాలి. అలాగే పాఠశాలలో ఉపాధ్యాయులు కూడా వాళ్ళని కనిపెడుతూ ఉండి దండించాలి, మందలించాలి. ఎప్పుడైతే ఇంట్లో తల్లిదండ్రి దండించరో, పాఠశాలలో ఉపాధ్యాయులు దండించరో, వాళ్ళు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో దండనకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. తల్లిదండ్రులు పిల్లలని గారాబం చేస్తున్నారు, వాళ్ళని ఏమాత్రం జాగ్రత్తగా పరిశీలించటం లేదు. పిల్లల్లో ఈ విధమైనటువంటి క్రూరమైనటువంటి ప్రవృత్తి పెరిగిపోతుంది. దయచేసి తల్లిదండ్రులు గమనించాలి. పాఠశాలలో ఉపాధ్యాయుడు కొట్టాడనో తిట్టాడనో పేరెంట్స్ ఎప్పుడైతే పాఠశాలకు ఉపాధ్యాయుడిపైకి గొడవకి వెళ్తారో ఆ రోజే పిల్లవాడు చెడిపోయేటువంటి అవకాశం ఉన్నది. తల్లిదండ్రులారా గమనించండి. తల్లిదండ్రి దగ్గర, పాఠశాలలో ఉపాధ్యాయుల దగ్గర దెబ్బలు తినని వాడు చివరికి తినేది పోలీస్ స్టేషన్లోనే. మొక్కై వంగనిదే మానై వంగదు. చిన్నతనంలో పిల్లల పట్ల కాస్త కఠినంగానే ప్రవర్తించండి, లేకపోతే వాళ్ళకు భయం ఉండదు. మేమేం చేసినా కూడా చెల్లుబాటు అవుతుంది అనేటువంటి ఉద్దేశం వాళ్ళలో ఉంటే మనల్ని వాళ్ళు డామినేట్ చేసే స్థాయికి ఎదుగుతారు, మనం చెప్పింది వినరు. కాబట్టి తల్లిదండ్రి పరిశీలిస్తూ వారిని ఓ కంట కనిపెడుతూ సక్రమమైన మార్గంలో తీర్చిదిద్ది సమాజానికి ఉపయోగపడేటువంటి పౌరులుగా దిద్దడానికి సహకరిస్తారని ఆశిస్తూ నమస్కారం.